అనగనగా పాపం ఒక కాకి ఏడుస్తుంది. అది చూసిన ఒక చిలుక కాకి దగ్గరకు వచ్చి, మిత్రమా ఎందుకు బాధపడుతున్నావు అని అడగ్గా కాకి చెప్తూ, నా గూడు కింద పుట్టలో ఉన్న ఒక పాము రోజు నా గుడ్లను తినేస్తుంది. పామును ఎంత బ్రతిమలాడినా నా మాట వినటం లేదని బాధపడింది. పోనీ వేరే ప్లేస్ లో గూడు కట్టుకుందామనుకున్న ఈ పాము, నాకు అడవి అంతా తెలుసు, నువ్వు ఎక్కడికి వెళ్లి వచ్చినా నీ గుడ్లు తినేస్తా అని భయపెడుతుందని కాకి చిలుకతో చెప్పింది. పాముకు బలం ఉంది గాని తెలివి లేదు. ఆపద సమయంలో భుజబలం కంటే బుద్ధిబలం కాపాడుతుందని చిలుక కాకితో ధైర్యం చెప్పింది. వెంటనే కాకి ఒక ఆలోచన వేసింది. ఒక బెల్లం ముక్కను తీసుకువచ్చి పుట్ట బయట వేసింది. దీంతో చాలా గండు చీమలు, ఎర్ర చీమలు అన్ని బెల్లం చుట్టూ చేరాయి. ఆహారం కోసం వెళ్లి వచ్చిన పాము తన పుట్టలో చీమలను చూసి చాలా భయపడింది. ఇదంతా కాకి చేసిన పనే అని తెలుసుకొని ఆ పాము అక్కడి నుంచి పారిపోయింది. ఆ తర్వాత కాకి తన గుడ్లను పొదిగి పిల్లలతో సంతోషంగా జీవించసాగింది. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ గ్రూప్ లో షేర్.